గిన్నె వేడెక్కిన తర్వాత సరిపడా నూనె వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పుదీనాకు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు సన్నని మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇందులో సన్నగా కోసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. వేసుకోవాలి. సన్నని మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇట్లా ఐదు నిమిషాలు నూనెలో గోలినాక సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు కారం ఉడికేలా ఉడికించుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా పల్లీల పొడి వేసుకోవాలి. కొంచెం నువ్వుల పొడి వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అన్నీ మంచిగా కలిసేలా కలుపుకోవాలి. చిన్న సైజు టమాటాను కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాల పాటు సన్నని మంట పైన ఉడికించుకోవాలి. ఎంతో కమ్మటి aloo kurma రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ తింటే కమ్మగా ఉంటుంది. చాలా కమ్మగా ఉంది. మీరు కూడా చేసుకొని తినుర్రి, కామెంట్లు పెట్టుర్రి.